17వ సర్గము. పురాణ కథా ప్రసంగములతో పంచవటియందు కాలముగడపుచున్న శ్రీరాముని కడకు రావణుని చెల్లెలైన శూర్పణఖ వచ్చుట. ఆమె శ్రీరాముని వనవాసమును గూర్చి తెలిసికొనుట, తనను గూర్చి ఆయనకు వివరించుట, కామపరవశయైన ఆ రాక్షసి తనను భార్యగా స్వీకరింపుమని ఆయనను కోరుట. నదీజలములలో స్నానాదికములను ముగించుకొనిన పిమ్మట సీతారామలక్ష్మణులు ఆ నదీ తీరము నుండి తమ ఆశ్రమమునకు బయలుదేరిరి. ఆశ్రమమునకు చేరిన పిదప రామలక్ష్మణులు పూర్వాహ్న సమయమున ఆచరింపవలసిన బ్రహ్మయజ్ఞాదినిత్య కార్యక్రమములను పూర్తి చేసుకొనిరి. అనంతరము వారు పర్ణశాలలో ప్రవేశించిరి. రామలక్ష్మణులు నిత్యము మహర్షుల పూజలను అందుకొనుచూ హాయిగా నివసించుచుండిరి. వివిధ పురాణేతిహాసాది కథాప్రసంగములతో కాలము గడుపసాగిరి. పర్ణశాలయందు సీతాదేవితోగూడి సుఖాసీనుడయున్న మహాబాహువగు శ్రీరాముడు చైత్రమాసమునందు చిత్తా నక్షత్రయుక్త పూర్ణిమ నాటి చంద్రునివలె భాసిల్లుచుండెను. శ్రీరాముడు అట్లు సుఖాసీనుడై పురాణ కథా ప్రసంగములలో మునిగియుండగా విధివశమున ఒకానొక రాక్షసి ఆయన కడకు వచ్చెను. అచటికి వచ్చిన ఆ రాక్షసి పేరు శూర్పణఖ. ఆమె రాక్షసరాజైన దశకంఠునకు రావణునకు చెల్లెలు. ఆమె దేవేంద్రునివలె విరాజిల్లుచున్న శ్రీరామచంద్రప్రభువును పరికించి చూచెను. శ్రీరాముడు విశాలమైన వక్షస్థలముగలవాడు, గొప్ప భుజబలముగలవాడు, తామరరేకుల వంటి కన్నులుగలవాడు, ఆజానుబాహుడు. ఆయన ముఖ వికాసము నిరుపమానమైనది. అతడు చూడముచ్చటగొల్పువాడు, గజమువలే గంభీరగమనుడు, జటాజూటములను ధరించియున్నవాడు, మిగుల సుకుమారుడు, మహాబలశాలి, మహారాజ లక్షణములతో విలసిల్లుచున్నవాడు, నల్లగలువలవలె శ్యామవర్ణ శోభితుడు, మన్మథనివలె సౌందర్యనిధి, దేవేంద్ర వైభవముతో విరాజిల్లుచున్న శ్రీరాముని జూచి ఆ రాక్షసి కామపరవశేయెను. శ్రీరాముని ముఖము సుందరమైనది, శూర్పణఖ ముఖమేమో వికృతమైనది. ఈయన నడుము సన్ననిది, ఆమె నడుము లావైనది. ఈయన విశాలనేత్రుడు, ఆమె విరూపాక్షి. ఈయన కురులు నీలకాంతులతో నిగనిగలాడుచున్నవి, ఆమెది రాగిజుట్టు. ఈయన రూపము ప్రసన్నమైనది, ఆమె ఆకృతి వెగటుగొల్పునది. ఈయన స్వరము మధురము, ఆమెది గాడిదగొంతు. ఈయన నవయువకుడు, ఆమె కడుముసలిది. ఈయన సరళముగా మాట్లాడును, ఆమె పలుకులు వక్రములు. ఈయనది న్యాయమార్గము, ఆమెది పెడదారి. ఈయన దర్శనము సంతోషము కలిగించును, ఆమె దర్శనము రోత పుట్టించును. ఇది ఇట్లుండగా శూర్పణఖ కామవికారములకు లోనై మంచి చెడ్డలను మరచి ఆయనను ఇట్లు ప్రశ్నించెను. ఓ సుందర, నీవు జటాధారివై తాపసవేషమున ఉన్నావు, కాని భార్యాసహితుడవై ధనుర్బాణములను కూడా ధరించి యుంటివి. రాక్షసులకు నివాసభూమి అయిన ఈ అరణ్యమునకు ఎందులకు వచ్చితివి? ఇంతకును నీవు ఇచటికి వచ్చిన పనియేమి? వివరముగా దెల్పుము.
రాక్షసి అయిన శూర్పణఖ ఇట్లు అడుగగా శత్రుసంహార సమర్థుడైన రాముడు ఎట్టి దాపరికము లేకుండా ఆమెతో ఇట్లనెను. శ్రీరాముడు సర్వదా సత్యవచనుడు. ఎన్నడునూ ఆయన అసత్యము పలికి ఎరుగడు. అందున ఆయన పవిత్రమైన ఆశ్రమజీవనము, వనవాసము ను కొనసాగించుచున్నప్పుడు స్త్రీల సమక్షమున ఆయన సత్యవ్రతమును గూర్చి ఇక చెప్పవలసినది ఏమున్నది? దశరథుడు అను ఒక మహారాజు గలడు. అతడు ఇంద్రునివలే పరాక్రమశాలి. ఆయన పెద్ద కుమారుడను నేను. అందరును నన్ను శ్రీరాముడు అని యందురు. నా పేరు శ్రీరాముడు, ఇతడు నా చిన్న తమ్ముడు, పేరు లక్ష్మణుడు. నిష్ఠతో నియమములతో నన్ను అనుసరించి యుండువాడు. ఈమె నా భార్య, విదేహరాజు జనక మహారాజు యొక్క కూతురు. ఈమె పేరు సీత. మా తండ్రిగారైన దశరథ మహారాజు యొక్క కైకేయిమాత యొక్క ఆదేశానుసారము తపోరూపధర్మమును నడపుటకై వనవాసము చేయుటకై మేము ఇచటికి ఏతించితిమి. ఓ వనిత, ఇంతకును నీవు ఎవరు? ఎవరికి చెందినదానవు? తండ్రి ఎవరు? నీ భర్త ఎవరు? నిన్ను గూర్చి వివరముగా తెలుపుము. చూచుటకు నీ రూపము వికృతముగానున్నది. దీనిని బట్టి నీవు ఒక రాక్షస స్త్రీవి అని భావింతును. ఇక్కడికి నీవు ఎందులకు వచ్చినట్లు పూర్తిగా విశదపరచుము. శ్రీరాముడు పలికిన వచనములను వినిన పిమ్మట కామాతురయైన ఆ శూర్పణఖ ఇట్లు నుడివెను. ఓ రామ, వినుము, నా విషయములను నీకు యథార్థముగా దెలిపెదను. నా పేరు శూర్పణఖ. నేను కామరూపిణియైన రాక్షసిని. అందరికిని భయమును గొల్పుచూ నేను ఈ అరణ్యమున స్వేచ్ఛగా సంచరించుచుందును. రాక్షస ప్రభువైన రావణుడు నా సోదరుడు. అతడు విశ్రవసుని కుమారుడు, మహావీరుడు, మిగుల బలశాలి. ఈ విషయమును నీవు వినియయుండవచ్చును. ఎల్లప్పుడునూ నిద్రించు స్వభావముగల కుంభకర్ణుడును నా సోదరుడే. అతడు మిక్కిలి బలముగలవాడు. ధర్మాత్ముడైన విభీషణుడు కూడా నా సోదరుడే. కాని ఆయనలో మాత్రము రాక్షసలక్షణములు లేవు. రణరంగమున తిరుగులేని వీరులైన ఖరదూషణులును నా సోదరులే. వారినందరినీ వీడి నేను స్వేచ్ఛగా తిరుగుచుందును. అద్భుతమైన నీరూపమును దర్శించినప్పటి నుండియు నేను కామపరవశనైతిని. పురుషశ్రేష్ఠుడవైన నిన్ను భర్తగా పొందగోరి నీకడకు వచ్చితిని. నేను మిక్కిలి మహిమలు, శక్తి సామర్థ్యములు గలదానను. నా బలము తిరుగులేనిది. స్వయముగా అంతటను సంచరింపగలను. నాకు భర్తవై చిరకాలము నాతో సుఖముగా జీవించుము. నేనుండగా ఇంక సీతతో నీకేమి పని? ఇంక నీకు సీతతో పని లేదు. ఈమె అవయవములు ఎగుడుదిగుడుగా ఉన్నవి. ఈమె రూపము వికారమును గొలుపునట్టిది. ఈమె నీకు తగిన భార్య కాదు. ఒకసారి నా అందమును జూడుము. నేను మాత్రమే నీకు భార్యగా తగుదును. కనుక నన్ను చేపట్టుము. ఈ సీత భయంకరమైన వికృతరూపము కలిగియున్నది. ఈమె నడుము వంగియున్నది. చెడు స్వభావము గలది. ఈ మనుష్యకాంతను నీ తమ్ముని నేను భక్షించెదను. మనకు అడ్డు తొలగును. ఓ అందగాడ, అటు పిమ్మట మనము ఇద్దరము కలిసి పర్వతశిఖర ప్రదేశములయందును వివిధములగు వనములలోనూ హాయిగా విహరింపవచ్చును.
మత్తిల్లిన చూపులుగల ఆ రాక్షసి యొక్క పలుకులను విని మాటనేర్పరియైన శ్రీరాముడు ఎగతాళిగా నవ్వుచూ ఆమెతో ఇట్లు పలుకదొడంగెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది 17వ సర్గము.